నమస్తే, welcome to Rudra TV. IPL 2025లో చెన్నై super Kings match లో 39 బంతుల్లోనే సెంచరీ చేసిన పంజాబ్ కింగ్స్ ప్లేయర్ priyansh arya ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించాడు. మతీషా పతిరానా, రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా లాంటి బౌలింగ్ లో సిక్స్ల వర్షం కురిపించిన ఈ ప్లేయర్ ఎవరని అంతా సర్చ్ చేయడం ప్రారంభించారు. దీంతో ఢిల్లీకి చెందిన ఈ 24 ఏళ్ల ప్లేయర్ క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారిపోయాడు. ఇంతకీ ఎవరి priyansh arya? 2021 జనవరిలో ఢిల్లీలో జన్మించాడు priyansh arya. అతడి తల్లిదండ్రులు పవన్ ఆర్య, రాధా బాలా ఇద్దరు ఢిల్లీలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. న్యూఢిల్లీలోని అశోక్ విహార్లో పెరిగిన ప్రియాంష్కు చిన్నతనం నుంచే క్రికెట్పై ఆసక్తి ఉంది. ప్రియాంష్కు తల్లిదండ్రులు సైతం మద్దతు ఇచ్చారు. దీంతో క్రికెట్తో పాటు అతడు చదువులోనూ రాణించాడు. ఇక 2019లో భారత్ అండర్-19 జట్టు తరఫున బరిలోకి దిగాడు. ఆ సమయంలో ప్రస్తుతం భారత సీనియర్ జట్టుకు ఆడుతున్న యశస్వి జైస్వాల్, రవి బిష్నోయ్లతో కలిసి ఆడాడు. 2021లో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఢిల్లీ తరఫున టీ20 క్రికెట్లో అరంగేట్రం చేశాడు. ఆ తర్వాత 2023లో లిస్ట్ ఏ క్రికెట్లో ఢిల్లీ ప్రీమియర్ లీగ్ 2024 ద్వారా ప్రియాంష్ ఒక్కసారిగా వెలుగులోకి వచ్చాడు. ఈ టోర్నీలో సౌత్ ఢిల్లీ సూపర్ స్టార్ తరఫున ఆర్య 6 బంతుల్లో 6 సిక్స్లు కొట్టి క్రికెట్ ప్రపంచం తన గురించి మాట్లాడుకునేలా చేశాడు. ఈ టోర్నీలో ఆర్య 198.69 స్ట్రైక్ రేటుతో 608 పరుగులు చేశాడు. ప్రియాంష్ ని ఆర్య ప్రతిభను గుర్తించిన ఐపీఎల్ ఫ్రాంచైజీలు అతడిని దక్కించుకునేందుకు పోటీ పడ్డాయి. 30 లక్షల కనీస ధరతో వేలంలోకి వచ్చిన అతడిని 3.8 కోట్లు చెల్లించి పంజాబ్ దక్కించుకుంది. పంజాబ్ నమ్మకాన్ని నిలబెడుతూ సిఎస్కేతో మ్యాచ్లో 39 బంతుల్లో సెంచరీ చేశాడు ఆర్య. కాగా ఐపీఎల్ 2025 ప్రారంభానికి ముందు మాట్లాడిన priyansh arya తన ఆరాధ్య దైవం విరాట్ కోహ్లీ అని చెప్పాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరఫున ఆడాలని భావిస్తున్నట్లు తెలిపాడు. కానీ ప్రస్తుతం పంజాబ్ కింగ్స్ తరఫున బరిలోకి దిగాడు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.